రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండల పరిధిలోని చిలుకూరి బాలాజీ ప్రధాన అర్చకులు రంగరాజన్ ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై నాలుగవ జయంతిని చిలుకూరి బాలాజీ ఆలయంలో ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. అధికారికంగా జరుపుకునే దేవాలయంలో చిలుకూరి బాలాజీ దేవాలయం ఒకటి. వందలాది మంది భక్తుల మధ్య ఛత్రపతి శివాజీ మహారాజ్ చేసిన కృషిని స్మరించుకుంటూ ఛత్రపతి శివాజీ యొక్క చిత్రపటం మరియు మునివాహన విగ్రహంతో రెండు ప్రదక్షిణలు నిర్వహించారు. శివాజీ మహారాజ్ వారసత్వ రాష్ట్ర సరిహద్దులను అధిగమించింది. మహారాష్ట్రలోనే కాకుండా భారతదేశం అంతటా గౌరవించబడ్డాడు. అతను తన ప్రగతిశీల ఆలోచనలు, మత సహనం మరియు న్యాయం పట్ల అచంచలమైన నిబద్ధత కోసం అచంచలమైన నిబద్ధత కోసం అతను విద్యను సమర్థించాడు. మరాఠీ మరియు సంస్కృతం వంటి భాషలను ప్రోత్సహించాడు. అదేవిధంగా బలమైన పరిపాలన వ్యవస్థను స్థాపించాడు. అతని విధానాలు అందరినీ కలుపుకొని అన్ని విశ్వాసాలు మరియు సంఘాలను గౌరవించేవి. శివాజీ కలలుగన్న అయోధ్య శ్రీ రామమందిర పునర్నిర్మాణం ఈ ఏడాది పూర్తి కావడం వల్ల ఈ సంవత్సరం మరింత శుభప్రదమైనదని ఆయన తెలిపారు.
చాలా విశేషమైన రోజు. ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై నాలుగవ జయంతి. సనాతన ధర్మాన్ని ఒక ఆదిశేషుడిలాగా కాపాడినటువంటి మహానుభావుడు. జీవించింది కేవలం యాభై సంవత్సరాలు. కానీ ఢిల్లీలో ఉండే ఔరంగజేబు వారి సైన్యానికి చుక్కలు చూపించినటువంటి మహానుభావుడు. ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో, అంటే దక్షిణ భారత ప్రాంతంలో వారి యొక్క దండయాత్ర జరగకుండా ఆపినటువంటి మహానుభావుడు. చాలా చాకచక్యంతో సముద్రంలో తీరంలో కూడా రక్షణ దళనాన్ని ఏల్పించినారు. అన్ని మతాల వాళ్ళు సంతోషంగా జీవించేటట్టుగా రాష్ట్రాన్ని నడిపించిన వారు. తానాషాతో మైత్రి చేసుకొని, తానాషా కూడా ఇస్లాంకి చెందినటువంటి రాజు, కానీ సనాతన ధర్మానికి మూలాన్ని రక్షించేటట్టుగా ఇటు బీజాపూర్తో తానాషాతో కలిసి దక్షిణ భారతాన్ని కాపాడారు. కాబట్టి ఆ శివాజీ మహారాజ్ జయంతి చిలుకూరు బాలాజీ దేవాలయంలో వైభవంగా భక్తుల నడుమ ఆయన చిత్రపటంతో మునివాహనుడితో రెండు ప్రదక్షిణాలు తిరగడం జరిగింది. ఈ రామరాజ్య స్థాపన మొన్న రాముల వారి యొక్క రామ మందిర నిర్మాణము, ఈ కళ శివాజీ మహారాజ్ కళ, అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరగాలనే కళ నెరవేరినందుకు జై శ్రీరామ్. బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కీ.